ఈరోజు మా విలేజ్లో మా ఊరు గ్రామదేవత అయిన జడ్డమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠిత కార్యక్రమం జరుగుతున్నది. చూపిస్తాను రండి మీకు కూడా. ఎన్నో రోజుల యొక్క కల, ఎన్నో కుటుంబాల యొక్క నిరీక్షణ ఈ రోజుతో తెరపడుతున్నది. ఎందుకంటే విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠిత జరుగుతున్నది. విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ అన్నాడు ఏంటి, ఒక గృహాన్ని చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? లేదండి బాబు, విగ్రహాలన్నీ ఒక నెల కిందట ఈ గృహంలోనే మాత్రమే భద్రపరిచారు. కనుక ఇక్కడ నుండే మనం మొదలు పెట్టాలి. ఇక్కడ నుండి విగ్రహాలకు పూజలు చేస్తారు. చేసిన విగ్రహాలను ఒక్కొక్కరు ఒక విగ్రహాన్ని ఊరంతా ఊరేగిస్తారు. అది ఏ విధంగా ఊరేగిస్తారో కూడా మీకు చూపిస్తాను పదండి. చూసిన తర్వాత మీకు కనుల పండుగలా ఉంటుంది ఆ ఊరేగింపు కూడా. దేవుడు మహిమంటో ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి మా విలేజ్లో వర్షాలు పడుతున్నాయి. కానీ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేస్తామన్న రోజు మాత్రము వర్షం పడుతుంది, కానీ చిన్న చిన్న చిరుజల్లులు తప్ప పెద్ద వర్షము ఏమీ లేదు. వాతావరణ శాఖ చెప్పింది కదా అందరికీ భారీ వర్షాలు మా శ్రీకాకుళం జిల్లాలో పడతాయనేసి. కానీ దేవుడు మహిమంటే ఇదేనేమో. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి చాలా శక్తులు ప్రయత్నించాయి. కానీ ఈ కార్యక్రమం అనేది విజయవంతంగా జరిగింది. అది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది కూడా మీకు చూపిస్తా. చూసిన తర్వాత మీరు చాలామంది ఆశ్చర్యపోతారు కూడా. మన చేతిలో రాయి ఉంటే అది ఒట్టి రాయి మాత్రమే, అది శిల్పి చేతిలో రాయి ఉంటే విగ్రహంలా మారుతుంది కదా. ఎంత వ్యత్యాసమో చూసారా మీరైనా. మానవ జన్మ మహోత్తరమైన జన్మ. మనం శిల్పి చెక్కిన రాయి విధంగా తయారవ్వాలి. తయారైతే సమాజానికి మన వల్ల ఉపయోగకరంగా మనము సమాజానికి ఉపయోగపడతాము కదా. మనకున్న ఈ చిన్న జీవితంలో ఎందుకు పక్క వాళ్ళపైన అహంకారము, ద్వేషము, కోపము చెప్పండి. అందరూ మన వాళ్ళు, అంతా మనదే అనుకునే విధంగా ఉంటే ఏమీ ఉండదు కదా. ఏదైనా ఒక పరీక్ష రాసేటప్పుడు మనము ప్రారంభము, మిడిల్ పార్టు, ముగింపు ఈ మూడు ఉంటే ఆ పరీక్షలో మనకి వందకు వంద మార్కులు వస్తాయి కదా. అదేవిధంగా మన జీవితంలో కూడా ప్రారంభము, మిడిల్ పార్టు, ముగింపు ఉంటే మన జీవితంలో కూడా వందకు వంద మార్కులు వస్తాయి కదా. చాలామంది ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయలేక చాలా కష్టాలు పడుతున్నారు కదా. మీరు ఇక నుండి కష్టాలు పడకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుని ముందుకు సాగండి. మీరు లైఫ్లో ఉన్నతమైన స్థాయికి కూడా చేరుకుంటారు. అదేవిధంగా మిమ్మల్ని చూసి పది మంది మీలాగే తయారవుతారు. అప్పుడు మీకు ఒక గుర్తింపు కూడా లభిస్తుంది కదా సమాజంలో. ఏంట్రా బాబు నీ నస, నువ్వు పాయింట్కి రా అనుకుంటున్నారు కదా. లేదండి బాబు, వీడియో కొంచెం లెంతీగా ఉంది. ఏమి చెప్పాలో తెలియక ఏదో నాలుగు మంచి మాటలు చెప్తే సమాజానికి కొంచెమైనా ఉపయోగపడతాయి అని చెప్తున్నానండి. తప్పుగా అనుకోకండి ఎవరైనా. భగవద్గీత చదివేటప్పుడు ప్రతి పర్వంలోని మాట నాకు ఉత్తేజపరిచింది. మిమ్మల్ని కూడా ఈ మాటలు ఉత్తేజపరుస్తాయని మాత్రమే చెప్పానండి బాబు, ఇంకేమీ కాదు.
చూసారా మా ఊరు విలేజ్ వాళ్ళందరూ ఏ విధంగా విగ్రహాలకు ఊరేగించడానికి వచ్చారో చూసారా? మేళతాళాలతో ఏ విధంగా విగ్రహాలకు భజనలు చేస్తున్నారో ప్రజలందరూ. చూసారా మీరు పల్లెంలో ఉన్న విగ్రహాలను ఏ విధంగా తూర్పు దిక్కున పెడుతున్నారో? తూర్పు దిక్కున పెట్టడం వల్ల విలేజ్లో ఉండే ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారనేసి వాళ్ళ యొక్క నమ్మకము. అంటే పూర్వం నుండి ఆనవాయితీ కదా, మనం ఏదైనా పని చేసేటప్పుడు తూర్పు దిక్కు నుండి ప్రారంభిస్తే ఖచ్చితంగా పనిని నెరవేరుతుందనేసి. అదేవిధంగా పూర్వం యొక్క ఆనవాయితీ ఇప్పుడు కూడా మన సమాజంలో అదే విధంగా కొనసాగుతుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము కదా. ఆ విలేజ్లో మొత్తము నూట డెబ్బై గడపలు ఉంటాయి. ప్రతి గడపకు వెళ్ళి విగ్రహాలకు పూజలు చేస్తారు ఈరోజు. చూసారా విగ్రహాలు మా ఊరు మొత్తం ఊరేగింపు జరుగుతుంది. అదేవిధంగా మేళతాళాలు కూడా మనము దేవుళ్ళ కోసం ఏర్పాటు చేశారు మా విలేజ్ వాళ్ళు. మాటలు చెప్పినంత మాత్రాన పనులు ఏవి జరగవు. ఈ కార్యక్రమము తలపెట్టిన నాటి నుండి చాలా మంది కష్టపడ్డారు కనుక ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం అనేది ముందుకు వెళుతుంది. చూసారా విగ్రహాలు మోస్తున్న వాళ్ళ యొక్క పాదాలను ఏ విధంగా పసుపు నీళ్ళతో కడుగుతున్నారో. మన హిందూ సాంప్రదాయం అనేది ప్రపంచంలో గొప్ప సాంప్రదాయము. ఎందుకంటే చూసారా ఇలాంటి ఆనవాయితీలు మన సాంప్రదాయంలో తప్ప ఇంకే సాంప్రదాయంలో ఉండవు నాకు తెలిసి. ఇలా భగవద్గీతలోను కూడా ఉంది, గురువుల యొక్క పాదాలు శిష్యులు కడగడం అనేది. మన యొక్క ఆచార్య వ్యవహారాలు మన యొక్క సాంప్రదాయానికి ప్రపంచంలో ఉన్నతమైన గుర్తింపు ఉంది. మీకు తెలుసా? ఎక్కడ కూడా మన సాంప్రదాయాన్ని చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు ప్రపంచంలో. చూసారా చాలా మంది స్త్రీలు వాళ్ళ యొక్క చీర కొంగులను ఏ విధంగా విగ్రహాలు మోస్తున్న వాళ్ళ యొక్క పాదాలు కింద పరుస్తున్నారో. ఇది కూడా మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. ఇలా చేయడం వల్ల వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు మరియు ప్రతి ఒక్క ప్రాణాలు కూడా రక్షణ కలుగుతుందని నమ్ముతారు వాళ్ళు. కనుక ఈ విధంగా చేస్తారు మన హిందూ సాంప్రదాయం యొక్క స్త్రీలు కట్టుబాట్లు ఇలా ఉంటాయి. మనమైతే ఇప్పుడు మా ఊరు శివాలయము చుట్టుపక్కల ఉన్నాము. చూసారా ఏ విధంగా ఉందో మా ఊరు శివాలయము ఏరియా. వీళ్ళందరూ నీలకంఠుడికి పూజలు చేసి నీలకంఠుడి యొక్క ఆశీస్సులు తీసుకొని అందరూ ముందుకు సాగుతున్నారు. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా పుట్టదు అనే ఆనవాయితీకి మా విలేజ్లో ఖచ్చితంగా నిదర్శనంగా మారింది. ఎందుకంటే శివుని యొక్క ఆజ్ఞతో మా విలేజ్లో ఈరోజు ఈ కార్యక్రమం అనేది దిగ్విజయంగా సాగుతున్నది ముందుకు. ఇది మా ఊరి యొక్క అమ్మోరు తల్లి యొక్క గుడి. ఏదైనా ఒక దైవ కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు సొంతంగా చేస్తామంటే ఆ కార్యక్రమం అనేది ముందుకు వెళ్ళదు. ఎందుకంటే ఆ కార్యక్రమానికి పది మందిని కలుపుకుంటే ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. ఈరోజు జరుగుతున్న కార్యక్రమం కూడా అదే విధంగా ముందుకు వెళ్తుంది అంటే ఖచ్చితంగా పది మంది చేతులు వేశారు కాబట్టి ముందుకు వెళుతుంది. మా విలేజ్లో ఈ కార్యక్రమానికి చాలామంది చాలా సహాయం చేశారు. మా విలేజ్ వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి చాలా సహాయం చేశారు. వాళ్ళందరికీ నా యొక్క అభినందనలు. హిందూ సాంప్రదాయము ఆచార్య వ్యవహారాలు అనేవి యూనిక్గా ఉంటాయి కదా.
చూసారా మరలా హిందూ స్త్రీలు ఏ విధంగా వాళ్ళ యొక్క చీర కొంగులను విగ్రహాలు మోసే వాళ్ళ యొక్క పాదాల కింద నుండి పరుస్తున్నారో. ఇది మన హిందూ స్త్రీల యొక్క పవర్. ఎప్పుడైనా మీ విలేజ్లో కూడా ఇదే విధంగా విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. చూసారా, చాలా టైం నుండి విగ్రహాలు పట్టుకొని మోస్తున్నారు కానీ ఎవరికి కూడా అలసట రాలేదు. అదే దేవుడి మహిమ ఏమో. చూసారా మా విలేజ్ వాళ్ళు చిన్న పిల్లల వలె ఏ విధంగా నాట్యం చేస్తున్నారు. ఇది కదా దేవుడి మీద ఉన్న భక్తి, ఇది కదా దేవుడి మీద ఉన్న యొక్క ప్రేమ. మీరు కూడా వాళ్ళ యొక్క నాట్యం చూసి ఆనందించండి. నేను ఇంకా వాయిస్ ఏమీ ఇవ్వను. ఇది ఊరేగింపులో ఆఖరి ఘట్టము. ఈ ఘట్టంతో కంప్లీట్ అవుతుంది ఊరేగింపు. ఎందుకంటే ఇక్కడ నుండి విగ్రహాలను డైరెక్ట్గా గుడి దగ్గర తీసుకుని వెళ్ళి అక్కడ విగ్రహాలకు పూజలు చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు పంతులు గారు. అది ఏ విధంగా చేస్తారనేది మిమ్మల్ని చూపిస్తాను నేను అయితే ఇప్పుడు. చూసారా, హిందూ స్త్రీలే కాదు పురుషులు కూడా విగ్రహాలు పట్టుకున్న వాళ్ళ యొక్క పాదాలను కడుగుతున్నారు. ఇది మన యొక్క హిందూ సాంప్రదాయము. దైవం మీద ఉన్న భక్తికి కొలమానాలు ఏమీ ఉండవనేసి నాకు అర్థమవుతుంది ఇప్పుడు ఈ ఘటన చూసిన తర్వాత. మన హిందూ సాంప్రదాయం అనేది ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఒక విధంగాను, ఉత్తరాది రాష్ట్రాల్లో మరో విధంగాను ఉంటుంది కదా. ఎన్ని సాంప్రదాయాలు ఉన్నా చివరిగా చేరేది దైవ దర్శనము. దైవ దర్శనం చేసిన తర్వాత సమాధి స్థితికి మనము వెళ్ళిపోతాము. అంటే లాస్ట్గా సమాధి అంటే దైవ దర్శనానికి ముగింపని అర్థము.
ఒక్కసారి సమాధి స్థితికి చేరామంటే చాలు, మనము దైవంలో విలీనమైపోతాము. అప్పుడు మనకి ఏమీ ఉండదు, ఓన్లీ దైవం మీద భక్తి తప్ప. పూర్వం చాలా మంది ఋషులు మునులు ఈ సమాధి స్థితి కోసము ఎన్నో సంవత్సరాలు ధ్యానం చేసేవారు. కానీ చాలా కొద్ది మందికి మాత్రమే ఈ సమాధి స్థితి లభించేది. విగ్రహాలకి పూజలు చేయడానికి చూసారు ఏ విధంగా మొత్తం రెడీ చేసి ఉంచారో. స్టార్టింగ్ లో కొన్ని రోజుల నుండి వర్షము మా విలేజ్ లో పడుతుందనేసి కనుక ఇంకా ఏమీ పనులు జరగలేదు. కానీ ముహూర్తం టైంకి మనము ప్రాణప్రతిష్ఠ చెయ్యాలి కనుక ఈ రోజు ఖచ్చితంగా చేస్తున్నారు మా విలేజ్ లో అయితే దేవుళ్ళకి. మీరు చూస్తున్న చెట్టు కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిన చెట్టు. ఎందుకంటే చెట్టు కింద చాలా జంతువులు సేద తీరుతున్నాయి మరియు పక్షులు కూడా రాత్రి సమయంలో వచ్చి చెట్టు పైన జీవిస్తూ ఉంటాయి తెలుసా ఎవరికైనా? చూసారా ఒక మహిళ ఏ విధంగా నాట్యం చేస్తుందో? ఇది కదా దైవం వాళ్ళ చేత నాట్యం చేయిస్తుంది. ఇది కదా దైవం మీద ఉన్న భక్తికి ఒక నిదర్శనము. మాకైతే వాళ్ళ యొక్క నాట్యం చూసిన తర్వాత కనుల పండుగ వలె ఉంది. సుమారు విగ్రహాలన్నీ ఊరంతా తిరగడానికి కనీసము నాలుగు గంటల సమయం పట్టింది అయితే మాకు. నేనైతే చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నా, ఎందుకంటే సుమారు నాలుగు గంటల తర్వాత విగ్రహాలన్నీ గుడి దగ్గరికి వచ్చాయి. వచ్చిన విగ్రహాలకి పంతులు గారు పూజలు చేసి గుడి లోపలికి ఆహ్వానిస్తున్నారు కదా. చూసారు ఏ విధంగా గుడిలోనికి పంతులు గారు మెలతాళాలతో ఆహ్వానిస్తున్నారు విగ్రహాలకి. నేనైతే నాలుగు గంటల నుండి జర్నీ చేస్తున్న ప్రతి ఒక్క భక్తుడి నుండి నాలుగు గంటలకు ముందు ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే ఉత్సాహంగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. చూసారా ఎంతమంది ఏ విధంగా వాళ్ళ వాళ్ళ పనులు చేయడానికి ముందుకు వస్తున్నారో. విగ్రహాలు తీసుకుని వచ్చే వాళ్ళు కొందరైతే, విగ్రహాలకు పూజలు చేయడానికి వస్తున్న వాళ్ళు మరికొందరు. చూసారా పంతులు గారు మండపాలను ఏర్పాటు చేశారు తమలపాకులతో. చాలా అందంగా ఉన్నాయి కదా మండపాలు అయితే ఇప్పుడు. చూసారా విగ్రహాలకి పూజలు చేయడానికి చూసారా ఏ విధంగా పంతులు గారు రెడీ చేసి పెట్టుకున్నారో సామాన్లన్నింటినీ. చూసారా మాకైతే వరుణదేవుడు ఏ విధంగా తులకర జల్లులతో హాయి పలకడానికి వచ్చాడో. మీకు చెప్పాను కదా, వరుణదేవుడు మార్నింగ్ నుండి తులకర జల్లులు మాకు ఇస్తూనే ఉన్నాడు. కానీ మా ప్రయాణంలో ఎక్కడ కూడా ఆటంకం కలిగించలేదు వరుణదేవుడు అయితే. చూసారా మా వాళ్ళు ఏ విధంగా పరదాను రెడీ చేస్తున్నారో. చూసారా చాలా మంది భక్తులు ఏ విధంగా వాళ్ళ యొక్క వాళ్ళ పనులు చేసుకుని వెళ్తున్నారో. ముఖ్యంగా వర్షం పడకుండా ఉండడానికి పరదాను పట్టుకోవడము చాలా కష్టమైన పని, కానీ సులభంగా ఒక అతను పట్టుకుని ఉన్నాడు. చూసారా చూసారా విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. శిల్పి చాలా బాగా చెక్కాడు కదా. ప్రాణం ఉన్న బొమ్మల వలె ఎంత అందంగా ఉన్నాయో చూసారా విగ్రహాలు అయితే. చూసారా విగ్రహాలన్నింటినీ ఏ విధంగా ఒక పళ్ళెంలో వేసి పసుపు కుంకుమ వేసి పూలు వేసి ఏ విధంగా స్నానం చేయిస్తున్నారో. ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా మనం కోరుకునేది. మీకు కూడా చాలా అద్భుతంగా చాలా ఉత్సాహంగా చూస్తున్నారు కదా విగ్రహాలను, చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా మీకు కూడా. చూసారా పంతులు గారు ఏ విధంగా వామగుండాన్ని ఇటుకలతో నిర్మిస్తున్నారు. ఇది కదా మనం కోరుకున్నది.
చూసారా ఏ విధంగా వామగుండం రెడీ చేశారో పంతులు గారు అయితే. చూసారా పూజా సామాగ్రిని ఏ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారో. ఇవన్నీ ఇప్పుడు పూజ కోసం ఉపయోగిస్తారేమో నాకు తెలిసి. ఫైనల్గా మా విలేజ్లో పదహారు మంది విగ్రహాలను డొనేట్ చేశారు. ఈ పదహారు మంది ఇప్పుడు పూజలో కూర్చున్నారు. వీళ్ళు మొదటిసారిగా విగ్రహాలకు పూజలు చేస్తారు. దాని తర్వాత పసుపు కుంకుమ పూజలు కూడా ఉంటాయి మా విలేజ్లో. చూసారా కొంతమంది దంపతులు కలిసి పూజలు చేస్తున్నారు. పంతులు గారు చెప్పిన విధంగా అందరూ కలిసి పూజలు చేస్తున్నారు. చూసారా చాలా మంది పూజలో నిమగ్నమై ఉన్నారు కదా. ఇది కదా భక్తి అంటే. ఫైనల్గా విగ్రహాలు పట్టుకొని చూసారు ఏ విధంగా ప్రదర్శన చేస్తున్నారో గుడి చుట్టూ. నెక్స్ట్ అయితే విగ్రహాలను పట్టుకొని గుడిలో ప్రతిష్ఠ చేయడమే కార్యక్రమం మిగిలి ఉంది. భగవద్గీతలో చెప్పిన విధంగా వామగుండాన్ని కళ్ళుకు అత్తుకోండి, చాలా మంచి జరుగుతుంది మీ అందరికైతే. ప్రజలందరూ విగ్రహాలను చూసారు ఏ విధంగా ప్రతిష్ఠ చేయడానికి రెడీ అవుతున్నారో చూసారా. విగ్రహాలు గుడిలో పెడుతున్నారు కదా, చాలా ఆనందంగా ఉందైతే నాకు. మీకు కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే విగ్రహాలు ప్రతిష్ఠ అనేది చాలా గొప్పది. మేళ తాళాలతో విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తున్నారు కదా, చాలా ఆనందంగా ఉంది. కనుల పండుగ వలె ఉంది కదా విగ్రహాలు ప్రతిష్ఠ అనేది. ఇప్పుడు ఫైనల్లీ విగ్రహాలు ప్రతిష్ఠ అనేది అందరూ అనుకున్న కోరిక నెరవేరింది ఈ రోజుతో. చూసారా ఏ విధంగా విగ్రహాలకు పూజలు చేస్తున్నారో. వామగుండానికి కూడా పూజలు అయ్యాయి. నెక్స్ట్ కుంకుమ పూజలు ఉన్నాయి. అప్పుడు మీకు చూపిస్తా ఏ విధంగా కుంకుమ పూజలు మా విలేజ్లో చేశారో. మీకు మా విలేజ్లో జరిగిన విగ్రహాల ప్రాణప్రతిష్ఠిత కార్యక్రమం ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు తెలిసి మీరు చాలామంది చాలా సంతోషంగా ఉండే ఉంటారు. ఎందుకంటే మీరు నా కళ్ళతో చూశారు కనుక, నేను మీకు చూపించాను కనుక నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే పది మందికి దేవుడిని చూపించడం అంటే గొప్ప విషయం అది. మీకు విగ్రహాలను చూపిస్తాను పదండి. ఇప్పుడు మొత్తము పదహారు విగ్రహాలు చూసారా. శిల్పి ఏ విధంగా చెక్కాడో, ప్రాణం ఉన్న బొమ్మల వలె చెక్కాడు కదా. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క ప్రాణం వలె కనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అదే విధంగా అనిపిస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే అంత అద్భుతంగా ఉన్నాయి, మహా అద్భుతంగా ఉన్నాయి ఒక విగ్రహము. చూసారా మీరు. హిందూ సాంప్రదాయం ప్రకారము మొదటగా ఏ పని చేసినా లేదా ఏదైనా పూజ చేసినా విఘ్నేశ్వరుడికే మొదటిసారిగా పూజలు చేస్తారు. ఎందుకో తెలిస్తే కామెంట్ చేయండి. చూసారా ఎంతమంది మహిళలు పసుపు కుంకుమ పూజకు రెడీ అయి ఉన్నారో. చూసారా ఏ విధంగా పూజలకు కావలసిన సామాగ్రిని సమకూర్చుకుని వచ్చారో. చూసారా చాలా అద్భుతంగా ఉంది కదా ఈ పసుపు కుంకుమ పూజకు సామాగ్రి. చూసారా కలసాన్ని ఏ విధంగా తయారు చేశారో ప్రజలందరూ. నేనైతే అన్ని మతాలను సమానంగా గౌరవిస్తాను. ఈ వీడియోలో ఏ మతాన్ని కించపరచాలనేసి నాకు ఉద్దేశం ఏమీ లేదు. నేను అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తిని కనుక ఎవరికైనా మనోభావాలకు దెబ్బతీసుంటే నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే వీడియో చూసిన ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఫీల్ అయ్యి ఉంటారు. ఎందుకంటే దైవ దర్శనము అందరికీ కలిగింది, నాతో పాటు మీకు కూడా. కనుక చాలా ఆనందంగా ఉంటారు అనుకుంటున్నా నేనైతే. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడాను, నాకున్న అవగాహన బట్టి నేను మాట్లాడాను. ఏవైనా తప్పులుంటే క్షమించండి. ఎవరికి కించపరచాలనేసి ఉద్దేశంతో నేనే మాటలు మాట్లాడలేదు. నాకు తెలిసింది, నాకు తోసింది నేను మాట్లాడాను. ఏవైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను నేనైతే. బాబు, మా ఊరు విగ్రహాల యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈ విధంగా జరిగింది. నాకైతే అద్భుతంగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా అద్భుతంగా అనిపించి ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తారు కనుక ఖచ్చితంగా దేవుళ్ళు దేవుళ్ళ యొక్క ప్రేమలు మీ అందరికీ ఉంటాయి కనుక ఖచ్చితంగా మీరు కూడా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యి ఉంటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ నేను అందిస్తాను. సమాజానికి మంచి జరగవలసిన వీడియోస్ మాత్రమే నేను పోస్ట్ చేస్తాను కనుక అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. మీరు ఈ వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విగ్రహాల యొక్క ప్రాణప్రతిష్ఠలో భాగంగా ఫైనల్గా అన్ని ఘట్టాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you for all. ఎప్పుడు మీ లవ్, మీ సపోర్టు, మీ కేరింగ్ నాకు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలనేసి దేవుడికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ Tekkali Prasad.